హాయ్ గైస్, ఈరోజు మేము హైడ్ అండ్ సీక్ ఆడుతుంటే మాకు ఈ బ్యానర్ దొరికింది. ఏంటా అని ఓపెన్ చేసి చూస్తే ఇది మా మమ్మీ వాళ్ళ పెళ్లి బ్యానర్. ఈ బ్యానర్ మేము చూసాక మమ్మీకి చెప్తే ఒక వీడియో తీసుకుందామని. ఇక్కడ మా అన్నయ్య పెద్దన్నయ్య, అక్కడ మా అక్క పెద్దక్క. ఇక్కడ కొటేషన్, ఆవుల వారి పెళ్లి సందడి. ఇది మా డాడీ, ఇది మా మమ్మీ. మా డాడీ పేరు ఆవుల మధుసూదన్ రెడ్డి. మా మమ్మీ పేరు సురేఖ ఆలస్యం, ఆలస్యం సురేఖ, ఆలస్యం సురేఖ. మా డాడీ అను మా మమ్మీ అరేంజ్డ్ మ్యారేజ్. ఇక్కడ మా తాతగారు, ఇక్కడ మా నాన్న తాతగారు, మా నాయనమ్మ. మా తాతగారి పేరు ఆవుల గాలి రెడ్డి, మా నాయనమ్మ పేరు శివకుమారి. ఇంకా ఇక్కడ ఏం రాసిందంటే సురేఖ రెడ్డి. అంతా బాగానే ఉంది, కానీ మేము లేకుండా సెలబ్రేట్ చేసుకున్నాం కాబట్టి అది మాకు బాధ వేసింది. మేము లేము ఎందుకని మా మమ్మీ అడిగితే మీ పెద్దయ్యాక తెలుస్తుంది. అసలు రీజన్ ఇంకా మాకు తెలియలేదు. మా మమ్మీని అడిగి తెలుసుకుంటాను.
మా మమ్మీని అడిగితే దీంతోటి మీరు ఏదన్నా చేసుకోండి, కానీ చించద్దు అంటే మాకు ఒక ఐడియా వచ్చి మేము ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ అయితే దీంతో చేస్తున్నాము. దయచేసి ఆ వీడియోని కూడా చూడండి, పార్ట్ 2 చూడండి.